ఓకే ఓకే.
దయచేసి మొత్తం రోడ్డు దిగాలి.
సిగ్నల్ రావట్లే.
లైవ్ వస్తుందా?
సిగ్నల్ లేదు అసలు.
లైవ్ ఇచ్చినవా ఇప్పుడు?
ఇస్తున్నా కానీ సిగ్నల్ తక్కువ ఉన్నాయి, అందుకు వీడియోలు తీసుకుంటున్నా.
అంటే ఇందాక లైవ్ ఇవ్వలేదా?
ఇచ్చినా కొద్దిసేపు కట్ అయిపోయింది, ఇక్కడ వస్తుంది కొంతసేపు, అటపోతే రావట్లే.
ఆంజనేయులన్న మధ్య స్పాన్సర్ పేరు చెప్పాలి రెండు మూడు వాళ్ళు వచ్చారు కాబట్టి.
ఐసర్ పేరు
ఈశ్వర్
ఈశ్వర్ ఆగ్రో.
ట్రాక్టర్ మార్కాపురం.
ఈశ్వర్ కాదు, ఐసర్.
ఐసర్ తోడు మార్కాపురం
ఇప్పుడు క్వాలిటీ కూడా తగ్గించి చూస్తుండ, లైవ్ వస్తుంది.
వాళ్ళు బాధపడాలి.
లైవ్ వచ్చైనా మేలు.
ఇప్పుడేంది పరిస్థితి?
వీడియోలు తీస్తున్నాను.
ఇందాకటి జతకు వీడియో కాదు, లైవ్ ఇచ్చినవా లేదా?
2 నిమిషాలు ఇచ్చిన, 2 నిమిషాలు ఇచ్చినా కట్ అయిపోతే వీడియో తీసుకుని అప్లోడ్ చేయాలి.
చేయలేదంగా.
ఎట్టయితుంది అప్లోడ్ చేయలేదు నెట్ లేకుండా ఉంటే?
ఈరోజు రేపు మజ్జిగ దాతలు Eshwar agro tractors Eicher showroom Markapuram వారు.
ఇప్పుడు వస్తుంది, ఏడుంటే వస్తుంది, అట్టపోతే రావట్లే.
లైవ్ రావాలనే.
సిమ్ము ఈడ సిగ్నల్స్ తక్కువ లేవు.
ఏం
2 4G ఒకటి కుర్రాడు అట్టపోతే అది కూడా రావడం లే.
ఇప్పుడేంది పరిస్థితి?
ఏం లేదు, వీడియో తీసుకొని అప్లోడ్ చేసుకోవడమే.
అట్లా చూడవయ్యా, లైవ్ ఎప్పుడైనా అప్లోడ్ చేసి ఎంతలో అవుతుంది?
పెడతా.
వచ్చిన కాడికి లైవ్ ఇచ్చిన
ఇదో ఇస్తున్నా. లైవ్ వేయమంటావా?
లైవ్ ఇవ్వకపోతే ఫెయిల్ అవుతాం.
సరే
అప్లోడ్ అనేది తర్వాత విషయం.
సరే, ఓపెన్ చేయండి, దాంతో వస్తుంది.
నాది ఐడియా అసలు సిగ్నల్ రాదు.
తదుపరి జత తాటికొండ ప్రకాష్ గారు, చిన్నకాసయ్య, లింగోజిపల్లె వారి జత క్యాన్సిల్ చేయడమైనది. దాని తదుపరి దత్తగిరి స్వామి ఆశీస్సులతో పోతుగంటి హుసేనయ్య గారు, కొమరోలు మండలం, ప్రకాశం జిల్లా వారు మీరు మీ యొక్క జతను సిద్ధం చేసుకుని తదుపరి జతకు ప్రదర్శనగా రావాలి.
అన్న ఇక్కడ కొంచెం సిగ్నల్స్ లేవన్నా అడ్జస్ట్ చేసుకోండి. వస్తుంది వస్తుంది రావట్లా.
తాటికొండ సుధాకర్ గారు ఈ యొక్క జతను ప్రారంభోత్సవం చేస్తున్నారు. దయచేసి ఎద్దుల ముందంతా ఎవరు ఉండొద్దు, ఎద్దుల ముందు ఎవరు ఉండొద్దు. రెడీనా? ఎద్దుల ముందు ఎవరు ఉండొద్దు.
రెడీనా? హలో. డ్రాలో రెండవ జత అయినటువంటి అభయాంజనేయ స్వామి ఆశీస్సులతో సంపటం వీర బ్రహ్మనాయుడు గారు, ఉయ్యందున గ్రామం, క్రోసూరు మండలం, పల్నాడు జిల్లా వారి యొక్క జత ప్రస్తుతము మొదటి రౌండ్లో కొనసాగుతున్నాయి. లైన్ కదరా. మొదటి రౌండ్ 400 అడుగుల దూరాన్ని 50 సెకండ్ల సమయంలో పూర్తి చేసుకుని మొదటి జత కన్నా 40 సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నాయి. మొదటి రౌండ్ పూర్తి చేసుకుని రెండో రౌండ్ లో కొనసాగుతున్నారు. మొదటి రౌండ్ పూర్తి చేసుకుని రెండో రౌండ్ లో కొనసాగుతున్నాయి. మొదటి రౌండ్ పూర్తి చేసుకుని రెండో రౌండ్ లో కొనసాగుతున్నటువంటి యొక్క జత సంపద వీర బ్రహ్మనాయుడు గారు, ఉయ్యగడ గ్రామం, క్రోసూరు మండలం, పల్నాడు జిల్లా వారి యొక్క జత పోటీలో కొనసాగుతున్నాయి. రెండవ రౌండ్ 800 అడుగుల దూరాన్ని 2 నిమిషముల సమయంలో పూర్తి చేసుకుని మొదటి జత అయినటువంటి అర్ధవీడు వారి కన్నా ఈ యొక్క జత 1 నిమిషము 25 సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నాయి. రెండు రౌండ్లు పూర్తి చేసుకుని మూడో రౌండ్లో కొనసాగుతున్నాయి.
రెండు రౌండ్లు పూర్తి చేసుకుని మూడో రౌండ్ లో కొనసాగుతున్నాయి. లైన్ టచ్ గమనించండి. తదుపరి జత పోతుగంటి హుస్సేనయ్య గారు, కొమరూరు. మూడవ రౌండ్ 1200 అడుగుల దూరాన్ని 3 నిమిషముల 5 సెకండ్ల సమయంలో పూర్తి చేసుకుని మొదటి జత కన్నా మూడవ రౌండ్ లో 1 నిమిషము 50 సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నాయి. మూడు రౌండ్లు పూర్తి చేసుకుని నాలుగో రౌండ్ లో కొనసాగుతున్నాయి. మూడు రౌండ్లు పూర్తి చేసుకుని నాలుగో రౌండ్ లో కొనసాగుతున్నాయి.
ఇస్తుంది. కట్ చేయకుండా ఇంకా కట్ అవుతున్నా అట్టాగ ఇస్తున్నా.
మూడు రౌండ్లు పూర్తి చేసుకుని నాలుగో రౌండ్ లో కొనసాగుతున్నాయి.
బాగా బాగున్నా. అదే వీళ్ళు సిగ్నల్ రా అట్టాగ పోయినా.
నాలుగో రౌండ్ 1600 అడుగుల దూరాన్ని 4 నిమిషముల 15 సెకండ్ల సమయంలో పూర్తి చేసుకుని మొదటి జత కన్నా 2 నిమిషముల 50 సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నాయి. నాలుగు రౌండ్లు పూర్తి చేసుకుని ఐదవ రౌండ్ లో కొనసాగుతున్నాయి. ఐదవ రౌండ్ లో కొనసాగుతున్నాయి. సంపటం వీర బ్రహ్మనాయుడు గారు, ఉయ్యంద గ్రామం, క్రోసూరు మండలం, పల్నాడు జిల్లా వారి యొక్క జత పోటీలో కొనసాగుతున్నాయి.
ప్రకాశం జిల్లా వారి యొక్క జతను ప్రదర్శనకు తీసుకుని రావాల్సిందిగా కోరడమైనది. 7వ రౌండ్ 2800 అడుగుల దూరాన్ని 7 నిమిషముల 50 సెకండ్ల సమయంలో పూర్తి చేసుకుని మొదటి జత కన్నా 4 నిమిషముల 20 సెకండ్లు 7వ రౌండ్లో ముందంజలో కొనసాగుతున్నాయి. 7 రౌండ్లు పూర్తి చేసుకొని 8వ రౌండ్లో కొనసాగుతున్నాయి. 7 రౌండ్లు పూర్తి చేసుకుని 8వ రౌండ్లో కొనసాగుతున్నాయి. ఎనిమిదవ రౌండ్ 3200 అడుగుల దూరాన్ని 9 నిమిషాల సమయం.
పూర్తి చేసుకుని మొదటి జత కన్నా 8వ రౌండ్లో 5 నిమిషాలు ముందంజలో కొనసాగుతున్నాయి. 8 రౌండ్లు పూర్తి చేసుకుని 9వ రౌండ్లో కొనసాగుతున్నాయి. 8 రౌండ్లు పూర్తి చేసుకుని 9వ రౌండ్లో కొనసాగుతున్నాయి. దీని తదుపరి డ్రాలో 4వ జత దస్తగిరి స్వామి ఆశీస్సులతో పోతుగంటి హుస్సేనయ్య గారు, కొమరోలు మండలం, ప్రకాశం జిల్లా వారు మీ యొక్క జతను తీసుకుని ప్రదర్శనకు రావాల్సిందిగా కోరడమైనది. 9వ రౌండ్ పూర్తి చేసుకున్నారు. 3600 అడుగుల దూరాన్ని 10 నిమిషముల 10 సెకండ్ల సమయంలో పూర్తి చేసుకుని మొదటి జత కన్నా 5 నిమిషముల 20 సెకండ్లు 10వ రౌండ్లో ఈ యొక్క జత ముందంజలో కొనసాగుతున్నాయి. 9 రౌండ్లు పూర్తి చేసుకుని 10వ రౌండ్లో కొనసాగుతున్నాయి. 9 రౌండ్లు పూర్తి చేసుకుని 10వ రౌండ్లో కొనసాగుతున్నాయి. 9 రౌండ్లు పూర్తి చేసుకుని 10వ రౌండ్లో కొనసాగుతున్నాయి. ఓకే, 10వ రౌండ్ 4000 అడుగుల దూరాన్ని 11 నిమిషముల 25 సెకండ్ల సమయంలో పూర్తి చేసుకుని మొదటి జత కన్నా 6 నిమిషముల 15 సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నాయి. ఈ యొక్క జత ఈ యొక్క రౌండ్ 11వ రౌండ్ పూర్తి చేసుకుని తిరిగి 215 అడుగుల 3 అంగుళాల దూరాన్ని క్రాస్ అయినట్లయితే ప్రస్తుతం మొదటి స్థానంలో కొనసాగుతారు. 10 రౌండ్లు పూర్తి చేసుకుని 11వ రౌండ్లో కొనసాగుతున్నాయి. తదుపరి దస్తగిరి స్వామి ఆశీస్సులతో పోతుగంటి హుసేనయ్య గారు, కొమరోలు మండలం, ప్రకాశం జిల్లా వారి యొక్క జతను తీసుకుని ప్రదర్శనకు రెడీలో ఉండవలసిందిగా కోరడమైనది. 11వ రౌండ్ పూర్తి. 4400 అడుగుల దూరాన్ని 12 నిమిషముల 35 సెకండ్ల సమయంలో పూర్తి చేసుకుని 11వ రౌండ్లో మొదటి జత కన్నా 6 నిమిషాలు ముందంజలో కొనసాగుతున్నాయి. ఇప్పుడు వచ్చేటువంటి 12వ రౌండ్లో 215 అడుగుల 3 అంగుళాల దూరాన్ని క్రాస్ అయినట్లయితే ప్రస్తుతం మొదటి స్థానంలో కొనసాగుతారు. 11 రౌండ్లు పూర్తి చేసుకొని 12వ రౌండ్లో కొనసాగుతున్నాయి మరియు మొదటి స్థానంలో కొనసాగుతున్నాయి ప్రస్తుతానికి. తదుపరి జత పోతుగంటి హుసేనయ్య గారు, కొమరోలు మండలం, ప్రకాశం జిల్లా వారు మీ యొక్క జతను తీసుకుని త్వరగా ప్రదర్శనకు రావాల్సిందిగా కోరడమైనది. 12వ రౌండ్ 4800 అడుగుల దూరాన్ని 13 నిమిషాల 55 సెకండ్ల సమయంలో పూర్తి చేసుకోవడం జరిగింది. 12 రౌండ్లు పూర్తి చేసుకుని 13వ రౌండ్లో కొనసాగుతున్నాయి. 12 రౌండ్లు పూర్తి చేసుకుని 13వ రౌండ్లో కొనసాగుతున్నాయి. ప్రస్తుతం మొదటి స్థానంలో కొనసాగుతున్నాయి. 12 రౌండ్లు పూర్తి చేసుకుని 13వ రౌండ్లో కొనసాగుతున్నాయి. మీకు సమయము చివరి 1, 2, 3, 4, 5, చివరి 5 నిమిషాలు మాత్రమే ఉన్నది. 13వ రౌండ్ 5200 అడుగుల దూరాన్ని 15 నిమిషాల సమయంలో పూర్తి చేసుకోవడం జరిగినది. 13 రౌండ్లు పూర్తి చేసుకొని 14వ రౌండ్లో కొనసాగుతున్నాయి.
14వ రౌండ్లో కొనసాగుతున్నాయి. 13 రౌండ్లు పూర్తి చేసుకుని 14వ రౌండ్లో కొనసాగుతున్నాయి. అభయాంజనేయ స్వామి ఆశీస్సులతో సంపద వీరబ్రహ్మనాయుడు గారు, ఉయ్యన్నల గ్రామం, కోసూరు మండలం, పల్నాడు జిల్లా వారి యొక్క జత ప్రస్తుతం పోటీలో కొనసాగుతున్నాయి. 13 రౌండ్లు పూర్తి చేసుకుని 14వ రౌండ్లో కొనసాగుతున్నాయి. మీకు సమయము చివరి 1, 2, 3, 4, 4 నిమిషాలు మాత్రమే ఉన్నది. చివరి 4 నిమిషాలు మాత్రమే ఉన్నది. ఓకే, 14వ రౌండ్ 5600 అడుగుల దూరాన్ని 16 నిమిషాల 10 సెకండ్ల సమయంలో పూర్తి చేసుకోవడం జరిగినది. 14 రౌండ్లు పూర్తి చేసుకుని 15వ రౌండ్లో కొనసాగుతున్నాయి. 15వ రౌండ్లో కొనసాగుతున్నాయి. 14 రౌండ్లు పూర్తి చేసుకుని 15వ రౌండ్లో కొనసాగుతున్నాయి. మీకు సమయము చివరి 1, 2, 3, 3 నిమిషాలు ఉన్నది. చివరి 3 నిమిషాలు మాత్రమే ఉన్నది. 14 రౌండ్లు పూర్తి చేసుకుని 15వ రౌండ్లో కొనసాగుతున్నాయి. 15వ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 15వ రౌండ్ 6000 అడుగుల దూరాన్ని 17 నిమిషముల 20 సెకండ్ల సమయంలో పూర్తి చేస్తున్నాయి. ఈ యొక్క జత అభయాంజనేయ స్వామి ఆశీస్సులతో సంపద వీర బ్రహ్మనాయుడు గారు, ఉయ్యన్నల గ్రామం, క్రోసూరు మండలం, పల్నాడు జిల్లా వారి యొక్క జత ప్రస్తుతము 16వ రౌండ్లో కొనసాగుతున్నాయి.
DNR bulls.
15 రౌండ్లు పూర్తి చేసుకుని 16వ రౌండ్లో కొనసాగుతున్నాయి. మీకు సమయము చివరి 2 నిమిషాలు, చివరి 2 నిమిషాలు ఉన్నది. 15 రౌండ్లు పూర్తి చేసుకుని 16వ రౌండ్లో కొనసాగుతున్నాయి. 15 రౌండ్లు పూర్తి చేసుకుని 16వ రౌండ్లో కొనసాగుతున్నాయి. సంపద వీర బ్రహ్మనాయుడు గారు, ఉయ్యందల గ్రామం, కొమరోలు మండలం, ప్రకాశం జిల్లా వారి యొక్క జత, క్రోసూరు మండలం, పల్నాడు జిల్లా వారి యొక్క జత పోటీలు కొనసాగుతున్నాయి. తదుపరి పోతుగంటి హుస్సేనయ్య గారు, కొమరోలు మండలం, ప్రకాశం జిల్లా వారి యొక్క జతను తీసుకొని ప్రదర్శనకు రావాల్సిందిగా కోరడమైనది. 15 రౌండ్లు పూర్తి చేసుకుని 16వ రౌండ్లు కొనసాగుతున్నాయి. 16వ రౌండ్ మీకు సమయము చివరి ఒక్క నిమిషం ఉన్నది. ఓకే. 16వ రౌండ్ 16వ రౌండ్ 6400 అడుగుల దూరాన్ని 19 నిమిషాల సమయంలో పూర్తి చేసుకోవడం జరిగినది. మీకు సమయం చివరి 40 సెకండ్లు. వెనకుండాలా? 35 సెకండ్లు. 30 సెకండ్లు. 20 సెకండ్లు. 15 సెకండ్లు. 10 సెకండ్లు. 5 సెకండ్లు. సమయం పూర్తి. ఇప్పుడు కట్టినటువంటి ఎడ్ల జత అభయాంజనేయ స్వామి ఆశీస్సులతో సంపద వీరబ్రహ్మనాయుడు గారు, ఉయ్యందల గ్రామం, క్రోసూరు మండలం, పల్నాడు జిల్లా వారి యొక్క జత వారికి కేటాయించిన నిర్ణీత 20 నిమిషాల కాల వ్యవధిలో 16 రౌండ్లు పూర్తి చేసుకుని అదనంగా 369 అడుగుల 8 అంగుళాల దూరాన్ని లాగి పూర్తి స్థాయిలో 6769 అడుగుల 8 అంగుళాల దూరాన్ని లాగి ప్రస్తుతము మొదటి స్థానంలో కొనసాగుతున్నాయి.